హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫ్రెడబై శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో అప్పాలండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే నేను సగ్గుబియ్యాన్ని ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. ఇక్కడ లావు సగ్గు బియ్యం తీసుకున్నాను. మీరు కూడా లావు సగ్గు బియ్యం తీసుకోండి. ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం అయితే సరిపోతుంది. మనం మెజర్మెంట్తో అయితే ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం అయితే మూడు కప్పుల బియ్యం పిండి అయితే పడుతుంది. ఇక్కడ వచ్చేసి బియ్యం పిండిని మూడు కప్పులు అయితే వేసుకున్నాను. తీసేసుకొని ఇక్కడ వచ్చేసి మీరు దీనికి రుచికి తగ్గట్టుగా కొంచెం స్పైసీగా కొంచెం కారము, కలర్ కోసం కొద్దిగా పసుపు, అలాగే వచ్చేసి సాల్ట్. సాల్ట్ క్లిప్పు యాడ్ చేయడం మర్చిపోయాను. సాల్ట్ వేసేసుకొని టేస్ట్ తగ్గ సాల్ట్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఫ్లేవర్ కోసం మాత్రమే జీలకర్ర వేసేసుకొని ఇందులోకైతే మనము బటర్ యాడ్ చేసుకోవాలండి. బటర్ లేకపోతే మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంట్లోనే హోమ్ మేడ్ బటర్ చేసుకున్నాను కాబట్టి ఇది నేను దోశల్లో కూడా వాడుతుంటాను బటరు. అందుకోసం ఒక గిన్నెలో వేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మనకు కావాల్సినంత బటరు, బటర్ ఎక్కువ వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. అలాగే నోట్లో వేసుకుంటే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. బటర్ వేసుకోవడం వల్ల మనవి చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి మురుకులు, ఇవి అప్పాలు. వేసేసుకొని బటర్ వేసేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అని మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకుంటే వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ మురుకులలో కానీ అప్పాలు చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అయితే తక్కువనే పడుతుంది. తక్కువ వేసుకుంటే మనం తిన్నప్పుడు అంత నోటికి వెగుటైతే అనిపించవు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి గోరువెచ్చని నీళ్ళు అయితే వేసేసుకొని మనం చేయి ముందు కొంచెం నీళ్ళు వేడి వేడి నీళ్ళతోనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూపించిన ముద్ద కన్సిస్టెన్సీ అయితే చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకూడదు, చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సింపుల్ ప్రాసెస్ చూపిస్తాను. మనం ఇలా చేసేసుకున్న దాన్ని నేను ఇక్కడ ఒకటి మర్చిపోయానండి, కరివేపాకు వేయడము. నెక్స్ట్ తర్వాత కరివేపాకు వేసేసుకొని మళ్ళీ పిసికేసుకొని తర్వాత అయితే ఉండలు చుట్టేసుకున్నాను. ఇలా ఉండలు చేసుకోవడం వల్ల మనము చేసేటప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఉండలు కూడా తడి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకో టిప్ షేర్ చేస్తాను. మనం శారీ కవర్స్ ఉంటుంది కదా, శారీ కవర్ కానీ డ్రెస్ కవర్ కానీ అటు తీసేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసేసుకొని మొత్తం పేపర్ అంతా అలా పెట్టేసుకోండి. తడిపేసి పెట్టుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మనం చేసుకున్న ఉండలు ఉన్నాయి కదా, ఒకటేసారి ఒక లైన్లో ఒక సిక్స్ పడుతుంది. నాకు సక్క తగ్గట్టుగా నేను ఆరు తీసేసుకొని మనము బాక్సులు ఉంటాయి కదండి, చదురుగా ఉన్న బాక్సులు, నేనైతే ఇక్కడ ఒక టిఫిన్ బాక్స్ తీసుకున్నాను. ఆ టిఫిన్ అడుగు మందం అనేది మొత్తం ఫ్లాట్గా ఉండాలి. అలా ఉన్నదాన్ని తీసేసుకొని మనం ప్రెస్ చేసినామనుకో, మనము ప్రెస్ టైప్లో వస్తుంది కదా, చెప్ప పూరి ప్రెషర్తోని అలా వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ప్లాస్టిక్ కవర్లో చేసుకోండి, లేదు అనుకుంటే కాటన్ క్లాత్ పైన చేసుకోవచ్చు. కాటన్ క్లాత్ అయితే కొంచెం తడిగా వెట్ చేసేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా చేసేసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. నేను చూపిస్తున్నా కదా, ఒక ప్లేట్లోకి ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకో ఈజీగా అయిపోతుంది. ఎవరి హెల్ప్ లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. కేజీ పిండి అయినా కానీ ఒక వన్ అవర్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఎక్కువ రోజులు టెన్ డేస్ దాకా నిలువ అయితే ఉంటాయి. మనకి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కానీ ఈవినింగ్ ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ చాలా బాగుంటుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు వేసాం కాబట్టి సగ్గుబియ్యం వల్ల ఎప్పుడూ శనగపప్పు పెసరపప్పు కాకుండా ఇలా సగ్గుబియ్యం వేసి కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా రుచికరంగా అయితే ఉంటాయి ఈ అప్పాలు, చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం అప్పాలు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరుగుతాయి. ఎందుకంటే మనం బటర్ వేసుకున్నాం. మీకు దగ్గర బటర్ లేదనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదంటే వేడి వేడి నూనె అయినా వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై బాగా కాగాలి. అప్పాలు అనేటివి పల్చగా ఒత్తుకున్నాం అనుకో మనకి త్వరగా కాలిపోతాయి. మాడనివ్వకుండా మనం చూసేసుకొని కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకుంటే సరిపోతుంది. చాలా క్రిస్పీగా ఉంటాయి. బాగా క్రిస్పీ అయ్యే వరకు అయితే కాల్చుకోవాలి. మెత్తగా కాల్చుకున్నాం అనుకో ఈ అప్పాలు అనేటివి మెత్తపడిపోతాయి త్వరగా. అలా కాకుండా మనం ఆయిల్లోనే బాగా కాల్చుకోవాలి. ఇంతేనండి. చాలా simple recipe and easy recipe. Evening స్నాక్స్కి కానీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ ఎందులోకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా డెఫినెట్గా ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని tasties and varieties recipes food by Shyamala అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటానండి. చాలా క్రిస్పీగా వస్తాయి, చూసారు కదా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చాలా క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. డెఫినెట్గా ట్రై చేశాక కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు.